హైదరాబాద్లోని ప్రజాభవన్ ముందు ఆటో దగ్ధమైన ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఆటోలో నుంచి డ్రైవర్ బయటికి దూకడంతో ప్రమాదం తప్పింది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తమ జీవనోపాధి దెబ్బతింది అంటూ సదరు ఆటో వాలా ఆటోని నిప్పంటించి నిరసన వ్యక్తం చేశారు. సాక్షాత్తు ప్రజాభవన్ ఎదుట గురువారం ఆటో డ్రైవర్ తన ఆటోను దగ్ధం చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అసలేం జరిగిందంటే, గురువారం సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రజాభవన్ ఎదుట ఓ ఆటో వచ్చి ఆగింది. అందులో నుంచి దిగిన డ్రైవర్ ఆటోపై పెట్రోల్ పోశాడు. అనంతరం జేబులో నుంచి అగ్గిపెట్టి తీసి నిప్పంటించాడు. వెంటనే పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని మంటలు ఆర్పేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే ఆటో నుంచి మంటలు చెలరేగడంతో పూర్తిగా కాలిపోయింది. అనంతరం ఆటో డ్రైవర్ కూడా మంటల వైపు వెళ్తుండగా వెంటనే పోలీసులు అతన్ని పక్కకు లాగేశారు. రోడ్డుపై వెళ్తున్న ఇతర ప్రయాణికులు ఆ దృశ్యాన్ని చూసి షాక్ కి గురయ్యారు. ప్రజాభవన్ ఎదుట ఆటోను నిప్పంటించిన వ్యక్తిని మియాపూర్ కు చెందిన దేవ్లా నాయక్, అతని వయసు నలభై ఐదు, ఆటో డ్రైవర్ గా పనిచేస్తూ ఉంటాడని గుర్తించారు. ఇక ఆటోకు తానే నిప్పంటించుకున్న సంఘటన సంచలనంగా మారింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో గిరాకీ లేక కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నానని, అందుకే తన ఆటోను నిప్పంటించినట్లు దేవ్లా నాయక్ తెలిపాడు. తన కండ్ల ఎదుట తగలబడుతున్న ఆటోను చూస్తూ కన్నీటి పర్యంతమయ్యాడు. ఒక కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు, భార్య ఉన్నారని, పదేళ్ల నుంచి ఆటోనే ఆధారంగా బతుకుతున్నానని చెప్పుకొచ్చాడు. ఆటో నడుపుకుంటూ రోజుకు రెండు వేలు సంపాదించే తాను ఇప్పుడు రోజుకు ఐదు వందలు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. యాభై రోజులు గడుస్తున్నా ప్రభుత్వం తనను పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకున్నాడు. కాగా కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చాక మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసిన సంగతి తెలిసింది. ఈ పథకం కింద ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తోంది. దీంతో ఆటోలకు గిరాకీ తగ్గడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు ఆందోళన బాట పడుతున్నారు. జీవనోపాధి దెబ్బతినడంతో ఇప్పటి వరకు పద్నాలుగు మంది ఆటో డ్రైవర్లు ప్రాణాలను కోల్పోయారు.